అందరికీ నమస్కారం. తొలిసారిగా అన్నమయ్య జిల్లా మీడియా సోదరులందరినీ కలుసుకోవటం చాలా సంతోషం. మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నన్ను పరిచయం చేసిన రమేష్ రెడ్డి అన్నకు, ఈ జిల్లా పార్టీ అధ్యక్షులు అమరన్నకు, రాయచోటి మాజీ శాసనసభ్యులు, మాజీ చీఫ్ విప్ గారు, నా స్నేహితులు గండికోట శ్రీకాంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నేను అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగాన్ని సమీక్షించటం కోసం వచ్చాను. సమీక్ష యొక్క ముఖ్య ఉద్దేశము సంస్థాగత నిర్మాణము. రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నిర్మాణ కార్యక్రమం మీద ఉంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలోని మా పార్టీ అన్ని విభాగాలకు సముచితమైన స్థానాన్ని గ్రామ స్థాయిలో కూడా ఉండాలి అనేది వారి యొక్క నిర్ణయం. ఆ నిర్ణయం ప్రకారం 8 విభాగాలను గ్రామ స్థాయిలో ఉంచాలని వారు అనుకోవటం, దానిలో ఎస్సీ విభాగం ఉండటం చాలా సంతోషకరం. అయితే కొత్తగా ఎస్సీ సెల్ అసెంబ్లీ స్థాయి అధ్యక్షుడు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. వారికి కార్యాచరణ ఏమిటి, వారి పని విధానం ఏమిటి, వారికి ఏమేమి పనిచేయాలి, ఎలా పనిచేయాలి, గ్రామ స్థాయిలో పార్టీ ఎలా ఉండాలి అనే అంశాల మీద ఇప్పుడు మేము చర్చించుకున్నాం. ఎందుకు, ఏమిటి మా ప్రయత్నం యొక్క మూల ఉద్దేశం అని అంటే, చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వాన్ని గద్దె దింపటమే మా ప్రధానమైన లక్ష్యము. మాకు ఇంక వేరే ఎజెండా లేదు. ఈ రాష్ట్రంలోని మాలలకు, మాదిగలకు, రెల్లి కులస్తులకు వేరే ఎజెండా, రాజకీయ ఎజెండాలు ఏమీ లేవు. నారా చంద్రబాబు నాయుడిని గద్దె దింపాల్సిందే. ఎందుకు అంటే ఈ రాష్ట్ర ప్రజలకు మేము ఇప్పటికే పలుమార్లు చెప్పాము, మా ప్రజలకు చెబుతున్నాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో 2019-24 మధ్య కాలంలో కేవలం ఎస్సీలకు రమారమి 70,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో పంచాడు. ఏ పథకం రూపంలోనైనా కానివ్వండి, 70,000 కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి దాన్ని బహాకరిస్తే 13,000 కోట్ల రూపాయల నష్టం ఇప్పటికే మాలామాదిగ రెల్లి కులస్తులకు ఏర్పడింది. ఇదేం ఆషామాషి నష్టం కాదు. గ్రామాలలో ప్రభుత్వం వైపు చూసే కులాలు ఎవరు? ఈ రాజ్యంలో చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం నాకేమైనా చేయాలని ఆశగా ఎదురు చూసే జాతులు ఎవరు?
ఆయన అనుకుంటున్న ఏ జాతి ఆయన వైపు ఎవరు చూడరు. రోజువారీ కూలీకెళ్ళే మేమే ఈ ప్రభుత్వం ఏమైనా చేస్తే బాగుండు, సంక్షేమ పథకాలు ఇస్తే బాగుండు, మా బిడ్డలకు ఉచితంగా చదివిస్తే బాగుండు, అమ్మఒడి వస్తే బాగుండు, చేయూత వస్తే బాగుండు, ఆసరా వస్తే బాగుండు అని ఎదురు చూసే జాతులలో పుట్టిన మా కడుపు కాలింది. ఇప్పుడు ఒక్క సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయల నష్టం అంటే 5 సంవత్సరాల్లో నారా చంద్రబాబు నాయుడు పరిపాలనలో 70,000 కోట్ల రూపాయల నష్టం కేవలం ఎస్సీలకే జరగబోతుంది. ఎందుకంటే ఆయనకి ఎస్సీలు అంటే పడదు. ఆయనే చెప్పాడు, ఎస్సీల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అన్నాడు. ఆ రోజే చంద్రబాబు నాయుడు మా శత్రువు. నారా చంద్రబాబు నాయుడు ఆయన తర్వాత వారసుడు లోకేష్, లోకేష్ వారసుడుగా ఆ అబ్బాయి మనవడు వచ్చినా ముని మనవళ్ళు వచ్చినా నారా వారి యొక్క వంశార్థం అంతా ఉండినా ఈ రాష్ట్రంలోని దేశంలోని మాలా మాదిగలు అనే వాళ్ళు నారా చంద్రబాబు నాయుడికి బద్ధ శత్రువులు. దాంట్లో ఇక్కడ డిబేట్ లేదు. అంత ఏహేభావంతో మాట్లాడే క్యాబినెట్ మంత్రులు ఆ రోజున ఆదినారాయణ రెడ్డి నారా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉండి మీకెందుకురా ఈ రాజకీయాలన్నీ, మీకు చదువుకోవటం రాదు, ఇంకా పైగా మీ దగ్గర వాసన వస్తుంది అని చెప్పిన మహానుభావుడు ఆ ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉండి మాట్లాడాడు. ఇంకొక ఆయనేమో ఇప్పుడు ఆనాటి చీఫ్ విప్ గారు చింతమనేని ప్రభాకరు, రాజకీయాలు మీకెందుకురా, రాజకీయాలు చేస్తే మేం చేస్తాము, మా కులాలకు కావాలి రాజకీయం అని చెప్పిన మహానుభావులు అందరూ తెలుగుదేశం పార్టీ సొత్తు. దళిత వ్యతిరేక జాతులన్నీ తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాయి. అందుకే మా రాజకీయ వేదిక, మా రాజకీయ ఎజెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే మా రాజకీయ వేదిక. వైఎస్ జగన్మోహన్ రెడ్డే మా నాయకుడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవటం అనే ఏకైక లక్ష్యం కోసం మేము ఏ త్యాగంకైనా సిద్ధం. ఆత్మాహుతి దాడులకు వెళ్ళిపోతాం, మాకు ప్రాణాల మీద లెక్కలేదు. మా మెడికల్ కాలేజీలను, ఆ మెడికల్ కాలేజీలలో ఆ 17 మెడికల్ కాలేజీలు కనుక గవర్నమెంట్ కాలేజీలుగా ఉంటే ఆ కాలేజీలలో రిజర్వేషన్ ప్రకారం చదువుకునే వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీల మా బిడ్డలకు అన్యాయం జరగటం లేదా? నువ్వు ప్రైవేటీకరిస్తే మా బిడ్డల రిజర్వేషన్ ఎగిరిపోతుంది కదా, డొనేషన్లు కట్టి చదువుకునే స్తోమత మా బిడ్డలకు ఉండదు కదా. ఆ 17 మెడికల్ కాలేజీలు కనుక అక్కడ ఆసుపత్రులు వస్తే, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే, ఆ ఆసుపత్రుల్లో ఉచితమైన వైద్యం దొరికితే మాకే కదా ఎక్కువ లాభం జరుగుతుంది. అందుకనే వాటిని నువ్వు ప్రైవేటీకరించాలని చూస్తున్నావు. ఇంకో పక్కనేమో ఇంగ్లీష్ మీడియంల మధ్యలో నాడు నేడు పేరుతో గ్రామాలలో స్కూళ్ళ భవనాలను ఆధునీకరించే కార్యక్రమాన్ని, ఓ మహాయజ్ఞాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తే, ఈ రాష్ట్రంలోని ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు 80% జనాభా ఉన్న పేద ప్రజలకు విద్యని ఉచితంగా అందించాలి, నాణ్యమైన విద్య అందించాలి, ఇంగ్లీష్ మీడియంలో చదివించాలని ఆశపడిన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంకల్పాలన్నిటినీ ఉక్కు పాదంతో తొక్కి పడేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడు రాజ్య పరిపాలన పరిపాలించడానికి పూర్తిగా అనర్హుడు, అతనికి అర్హత లేదు. ఈ రాష్ట్రంలో 80% మంది ప్రజలు వ్యతిరేకి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఇక్కడే కాదు, రాజధాని ప్రాంతంలో కూడా దళితుల భూములు లాక్కున్నాడు. ప్రియమిత్రులారా, మీడియా సోదరులారా, ఈ రోజున నేను అన్నమయ్య జిల్లాలో మాట్లాడుతున్న ప్రతి మాటకు నేను కట్టుబద్ధుడినై ఉంటాను. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు దళిత వ్యతిరేకి. నారా చంద్రబాబు నాయుడుకి మా కులాలంటే సరిపడదు, మమ్మల్ని అంటరాని కులాలుగా చూస్తున్నాడు. ఈ స్టేట్మెంట్ మీద నేను నికార్సుగా నిలబడి ఉంటా. ఎవడైనా ఛాలెంజ్, దమ్మున్న తెలుగుదేశం పార్టీ దళిత నాయకుడైనా ఏ నాయకుడైనా మీరు మా వ్యతిరేకి కాదు అని మీరు నిరూపించండి. రాజధాని ప్రాంతంలో అసైన్డ్ ల్యాండ్స్ కలిగిన దళితులందరి దగ్గర 1,00,000 రూపాయలకి, 2 లక్షలకి, 3 లక్షలకి పొలాలు తీసుకొని అదే పొలాల్ని కోటి 2 కోట్ల రూపాయలకు ప్రభుత్వానికి అమ్ముకున్న ప్రబుద్ధులు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, లోకల్ స్థానిక నాయకులు. ఈ రోజున ఈ జిల్లాలో జరిగిన దారుణాతి దారుణమైన సంఘటన, మమ్మల్ని ఏమో మద్యం కేసులో ఇరికించి బదనాం చేయాలని రాజంపేట ఎంపీ అయిన మిథున్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఉందని వైట్ పేపర్లని తన జీవితంలో ఏ ఒక్క రోజు కూడా ఒక్క అన్యాయం చేయని మిథున్ రెడ్డి గారిని అన్యాయంగా 100 రోజుల పాటు జైల్లో పెట్టాడు. కేవలం పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద ఉన్న రాజకీయ కక్షతో, దుగ్ధతో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మిథున్ రెడ్డి గారు పూర్తిగా అండదండలు ఇస్తున్నాడని, ఆ మిథున్ రెడ్డి గారిని మానసికంగా కృంగదీయాలని, ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేయాలని భారీ కుట్రకు తెరలేపాడు నారా చంద్రబాబు నాయుడు. ఓ అభూతమైన మద్య కల్పన, మద్యం స్కామును తెచ్చాడు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు పరివారానికి ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ చిట్ట చివరి కార్యకర్తకు ఛాలెంజ్ చేస్తున్నాం, నారా చంద్రబాబు నాయుడికి ఛాలెంజ్ చేస్తున్నాం. తంబళ్లపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో దొరికిన మద్యం బాటిళ్ల ఓనర్ ఎవరు? ఈ రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్న దొంగ ఎవరు? వేల కోట్ల రూపాయల ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కొల్లగొడుతున్న దొంగలెవరు? మీరు తంబళ్లపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిని సస్పెండ్ చేసినంత మాత్రానో, లేదా ఆ స్థానికంగా ఉండే ఇప్పుడు నిన్న దొరికిన సురేంద్ర నాయుడిని సస్పెండ్ చేసినంత మాత్రానో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని వదలదు. ఓ పక్కనేమో లేని అభూత్ కల్పనల కల్తీ మద్యమ వ్యవహారాన్ని మా మీద రుద్దే కార్యక్రమాన్ని చేసి, ఇంకో పక్కనేమో అడవుల్లో చెట్ల మధ్యలో కల్తీ మద్యాన్ని తయారు చేసే నీచ నికృష్టులు మీరు. దొరికిన మద్యం బాటిళ్లు వేలల్లో ఉంటే ఇంకా దొరికిన రా మెటీరియల్ అనగా ముడి పదార్థాలు, కల్తీ మద్యాన్ని తయారు చేయడానికి తీసుకొచ్చిన ముడి పదార్థాలతో తయారు చేస్తే 1,00,000 బాటిళ్లు తయారు చేయడానికి కావలసినంత ముడి సరుకు ఉంది. సిగ్గుండాలి మీకు. ఓ డిఎస్పీనో లేకపోతే ఒక ఇన్ఛార్జినో లేకపోతే మీ పార్టీకి సంబంధించిన మండలాలకు సంబంధించిన వాళ్ళను సస్పెండ్ చేసి మీ చేతులు కడిగేసుకుంటే నారా చంద్రబాబు నాయుడు ఈ పాపం నిన్ను వదలదు. ఆ మద్యం తాగేది మళ్ళీ మేమే. రోజువారీ కూలి పని చేసుకొని చీప్ లిక్కర్ చేసి ఆ 100 రూపాయలకి 125 రూపాయలకి మద్యం తాగే జాతుల్లో పుట్టిన మాకు నువ్వు కల్తీ మద్యాన్ని ఇచ్చి చంపే ప్రయత్నం చేస్తున్నావు ఈ రాష్ట్రంలో. నువ్వేమన్నావు ఆ రోజున? ఏ సిగ్గున్నవాడైనా ఈ ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడైనా నేను పవర్లోకి వస్తే, నేను కనుక అధికారంలోకి వస్తే నాణ్యమైన మద్యం ఇస్తానని చెప్పే దుర్మార్గుడు వాడైనా ఉన్నాడండి? ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే చెబుతాడు నాణ్యమైన మద్యం ఇస్తానని. దుర్మార్గపు మాటలు చెప్పి ఈ రోజున ఊరు వాడ బెల్ట్ షాపులు పెట్టి సిబిఎన్ సిండికేట్ నడుస్తుంది. చంద్రబాబు నాయుడు సిండికేట్ ఈ రాష్ట్రంలో నడుస్తుంది. ప్రియమిత్రులారా, నన్ను నమ్మండి, 3 బాటిళ్లలో ఒక బాటిల్ మద్యం, కల్తీ మద్యం వచ్చేసింది రాష్ట్రంలోకి. 3 బాటిళ్లలో ఒక బాటిల్ కల్తీ మద్యం ఇప్పటికే వచ్చేసింది, షాపుల్లోకి వచ్చేసింది. అది మొత్తం చంద్రబాబు నాయుడు సిండికేట్ తయారు చేసిన మద్యము. ఒక్క రాయలసీమ ప్రాంతం కాదు, రాష్ట్రంలో అన్ని నలుమూలలకు వ్యాపించారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చిట్ట చివరి నాయకులు కూడా ఆ మద్యం షాపుల లైసెన్సులు తెచ్చుకున్నారు. ఆ మద్యం షాపులకి లింకుగా బెల్ట్ షాపులు వచ్చినాయి. బెల్ట్ షాపులతో పాటు పర్మిట్ షాపుల రూపంలో మినీ బార్లు వచ్చినాయి. ఆ మినీ బార్లే కాదు, కుటీర పరిశ్రమల్లాగా ఈ రోజున ఊరు వాడ మద్యాన్ని తయారు చేసే కేంద్రాలు వచ్చినాయి. సిగ్గుచేటు ఈ రాష్ట్రంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు. ఇస్తానన్న సూపర్ 6 పథకాలు గాలికి ఎగిరిపోయినాయి. మేము అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు నువ్వు ప్రామిస్ చేశావు, నువ్వే మాట ఇచ్చావు, నేను అధికారంలోకి వస్తే సూపర్ 6 తెస్తానన్నావు కదా, ఇప్పటికొచ్చి నువ్వు 16 నెలలు అయింది కదా, ఈ 16 నెలల కాలంలో ఎస్సీలకు ఏం పథకాలు ఇచ్చావు, బీసీలకు ఏం పథకాలు ఇచ్చావు, మైనార్టీలకు ఏం పథకాలు ఇచ్చావు, లెక్క చెప్పమని అడుగుతున్నాం. ఓసీల్లో పేదవాళ్ళైన ఏం పథకాలు ఇచ్చావు, కాపులకి ఏం పథకాలు ఇచ్చావు? జగనన్న ఇచ్చాడు, కాపు నేస్తం ఇచ్చాడు, ఈబీసీ నేస్తం ఇచ్చాడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అర్హత కలిగిన ప్రతి ఒక్క కుటుంబానికి ఈ రాష్ట్రంలో 4,75,000 కోట్ల రూపాయలు డీబీటీ సిస్టమ్ ద్వారా పంచిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కావాలని తప్పిస్తున్నాం. అందుకే సైన్యం తయారు చేసుకుంటున్నాం. ఆ సైన్యం దేనికైనా సిద్ధపడుతుంది. రేపు వీధి పోరాటమైనా, పోలీసులు తలకాయలు పగలగొట్టినా, కేసులు పెట్టినా, దొంగ కేసులు బనాయించినా, మమ్మల్ని ఊర్లో నుంచి వెలేసినా, మమ్మల్ని మాలా మాదిగల చిత్రహింసలు పెట్టినా, మా లక్ష్యం ఒకటే, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి. దాంట్లో కాంప్రమైజ్ లేదు. అందుకే నిర్మాణం చేసుకుంటున్నాం, కుటుంబాన్ని సర్దుకుంటున్నాం, కుటుంబం మొత్తాన్ని బలమైన నాయకత్వంలో అందరినీ ఫోర్సులోకి తెస్తున్నాం. జగనన్న దళిత ఫోర్సును తయారు చేస్తున్నాం. 1 లక్ష మందితో ఊరు వాడ నుంచి, ఈ రాష్ట్రంలో ఉన్న 16,000 గ్రామాల నుంచి జగనన్న దళిత ఫోర్స్ని 1,00,000 మందిని తయారు చేసుకునే వాళ్ళని దృఢ సంకల్పంతోనే ఈనాటి సమావేశం జరిగింది. చంద్రబాబు నాయుడు దిగిపోవాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.